Prabhuji, స్వామివారిని గుండిచాకి తీసుకువెళ్ళేటప్పుడు పల్లకిలో తీసుకువెళ్ళొచ్చు కదా, రథం మీదే ఎందుకు తీసుకువెళ్తారు? మరియు ఆడుతూ పాడుతూ ఎందుకు తీసుకువెళ్తారు?
Good question. నిజమే కదా, రథం మీద ఎందుకు తీసుకెళ్ళాలి, పల్లకిలో కూడా తీసుకెళ్ళచ్చు.
పల్లకిలో కూడా తీసుకువెళ్ళచ్చు.
సో అలా రథం మీద ఎందుకు తీసుకెళ్తారు అనే దానికి కూడా చాలా చరిత్ర ఉందండి. నేను చెప్పినట్టుగా జగన్నాథ స్వామి ఎవరు? స్వయాన కృష్ణుడు, అవునా?
శ్రీకృష్ణుడు.
సో కాబట్టి ఒక స్టోరీ మీకు ఏం చెప్పానంటే తన తల్లి గుండెచదేవి కోసం వెళ్తున్నారని చెప్పాను అక్కడ నేను. కానీ ఇలాగ రథయాత్ర లాగానే ఎందుకు వెళ్ళాలి, ప్లస్ ఇలాగ ఎందుకు కీర్తన నృత్యంతో వెళ్ళాలంటే దానికి కారణం ఏంటంటే మీ అందరికి తెలిసిన స్టోరీని, కృష్ణుడు 5000 సంవత్సరాల కిందట ద్వాపరయుగంలో ఉన్నప్పుడు ఆయన బృందావనం వదిలి ద్వారకకు వెళ్ళిపోతారు. 10 రోజుల్లో వస్తానని చెప్పిన భగవంతుడు కొన్ని దశాబ్దాల పాటు రారు.
అవును ప్రభుజీ.
సూర్యగ్రహణం సమయంలో ఒకసారి ఆయన కురుక్షేత్రం వస్తారు. మరి ద్వారకాపురి వాసులు అందరూ కూడా కురుక్షేత్రంకి వస్తారు స్నానం ఆచరించడం కోసం, పుణ్యనది జలాలని చెప్పి. అదే టైంలో బృందావనంలో ఉన్న గోపికా స్త్రీలందరూ కూడా వ్రజవాసిస్ కూడా అక్కడికి వస్తారు. సో వాళ్ళు కృష్ణుని చూస్తారు. అప్పటికి చాలా సంవత్సరాలు అయిపోయింది కృష్ణుడు బృందావనం వదిలేసి, రైట్? సో వాళ్ళకి కానీ బృందావనంలో వ్రజగోపికలు ఎప్పుడు కృష్ణుడిని మర్చిపోలేదు, నిరంతరం కృష్ణుడిని తలుచుకుంటూ ఉన్నారనమాట. సో ఎప్పుడైతే వాళ్ళు కృష్ణుడిని అన్ని సంవత్సరాల తర్వాత చూస్తారో వాళ్ళకి ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది.
లేచి వస్తుంది.
సో వాళ్ళకి ఇన్నాళ్ళకి కృష్ణుడిని మేము చూసాము చెప్పి మళ్ళీ కృష్ణుడు తిరిగి ద్వారకా వెళ్ళిపోతాడేమో, లేదు, కృష్ణుడిని మేము మాతో పాటు తీసుకెళ్ళిపోతాం ఎక్కడికి, బృందావనానికి అని నిర్ణయించుకుంటారు. అని కృష్ణుడు రథం మీద ఉంటాడు, మాకు రాజు వేషం ఉంటాడు, వాళ్ళకి నచ్చదు అసలు ఆ వేషం కూడా నచ్చదు. మాకు తెలిసిన కృష్ణుడు చిన్న పగడిని తెలుగులో ఏమంటారు, తలపాగా పట్టుకొని నెమలి పెంచం పెట్టుకొని పిల్లలకి రోజు సాధారణ పిల్లవాళ్ళ ఉంటారు, గొల్లవాళ్ళ ఉంటారు.
పిల్లని గ్రోవి పెట్టుకొని.
ఈయన ఏమైనా రాజులా ఉన్నాడని చెప్పి వాళ్ళు నచ్చలేదు కృష్ణుడు అలా ఉండడం.
అవును ప్రభుజీ.
రెండోది మళ్ళీ కృష్ణుడు తిరిగి ద్వారకా వెళ్ళిపోతాడేమో, ఈసారి వదిలేదు లేదు, ఆయన మేము బృందావనం తీసుకెళ్ళిపోతామని చెప్పి.
తీసుకెళ్ళిపోతాం.
సో రథం మీద అంటే వాళ్ళు ఎంత వాళ్ళు భావోద్వేగంలో ఉన్నారు అంటే, వాళ్ళ యొక్క తపన ఎంత పవర్ఫుల్ అంటే, ఆతృత ఎంత పవర్ఫుల్ అంటే, రథం మీద ఉన్నారు, ఆడ గుర్రాలు కూడా లేవు, రైట్? సో ఆ రథాన్నే లాకెళ్ళిపోతారు. కృష్ణుని తీసుకెళ్ళచ్చు, చేయి పట్టుకుని కృష్ణుని తీసుకెళ్ళచ్చు, కానీ కృష్ణుడు రథం మీద రథాన్నే తీసుకెళ్ళి లాగేస్తుంటారనమాట.
తీసుకెళ్ళచ్చు.
అది చూసి కృష్ణుడు ఆశ్చర్యపోతాడు, ఏంటి వీళ్ళకి నా మీద ఎంత భక్తి అని చెప్పి ప్రేమని చెప్పి, రైట్? సో అంటే వాళ్ళు బృందావనం తీసుకెళ్ళి ట్రై చేస్తారు. కాబట్టి ఆ పర్టికులర్ లీల అది గోపికలకి కృష్ణుడి మీద ఉన్న అపారమైన అనంతమైన ప్రేమని సూచిస్తుంది ఆ పర్టికులర్ లీల. శ్రీ చైతన్య మహాప్రభు ఈ లోకానికి ఇదే విషయాన్ని చెప్పారు. సో రథయాత్రలాగా ఎందుకు జగన్నాథ్ తీసుకెళ్తారు అంటే, It is actually celebration of that pastime. అంటే ఆ పర్టికులర్ లీల, గోపికలు కృష్ణుడిని బృందావనం వైపు లాగడానికి, రథం మీద ఉన్న కృష్ణుడిని లాగడానికి ప్రయత్నిస్తున్న ఆ లీలని పురస్కరించుకొని జగన్నాథుని కూడా వాళ్ళు రథం మీద, జగన్నాథ్ కృష్ణుడే కదా, లాగుతారు అని గుండిచే వెళ్తున్నారు జగన్నాథ్.
అవును
అవునా, గుండిచ అంటే బృందావనం చెప్పాను.
అవును.
గోపికలు ఏ విధంగా కృష్ణుడిని బృందావనం వైపు లాగారు, మనం కూడా జగన్నాథుడిని గుండిచ అంటే బృందావనం వైపు లాగుతున్నాము. ప్లస్ అంతర్లీనంగా మన హృదయం కూడా బృందావనంతో సమానం. భగవంతుడు ఉండే ప్లేస్ బృందావనం కదా. కాబట్టి ఓ కృష్ణ, నువ్వు నా బృందావనం వదిలి వెళ్ళిపోయావు, దయచేసి తిరిగి బృందావనం అనే నా హృదయంలోకి తిరిగి రా. సో అందుకనే నృత్యం చేస్తారు. నృత్యం చేసి కీర్తన ఎందుకు చేస్తారంటే, బై that మన కృష్ణుడు చెప్తున్నాం ఆనందంతో, కృష్ణ తిరిగి నా రథం అంటే తాడు లాగుతున్నప్పుడు కృష్ణ ఒకటి బృందావనం గుండిచకు రా, గుండిచ బృందావనంకి రా, రెండోది నా హృదయంలోకి కూడా నువ్వు రావాలి, నా హృదయం అనే బృందావనంలోకి రావాలి, నువ్వు వస్తున్నావు కాబట్టి ఆనంద పార్వశ్యం, అందుకని నృత్యం చేస్తారు, అందుకని కీర్తన చేస్తారు అనమాట.
నృత్యం చేస్తారు.
ఇది యాక్చువల్గా ఇంటర్నల్ మీనింగ్. ఎక్స్టర్నల్గా బాహ్యంగా బహిరంగ కారణం ఏంటంటే స్వామివారు ఉత్సవం అవుతున్నప్పుడు న్యాచురల్గా ఎవరైనా నృత్యం చేస్తారు, గానం చేస్తారు.
అవును.
అంతరంగ కారణం ఏంటంటే స్వామివారు నీ హృదయంలో ప్రవేశిస్తున్నారు తిరిగి అని చెప్పి ఆ కారణం వలన రథయాత్ర చేస్తారనమాట. సో రెండు, ఒకటి జగన్నాథుడు గుండిచాకి ఇచ్చే మాట, రెండవది కృష్ణుడిని గోపికా స్త్రీలు రథం పట్టుకు లాగుతున్నారు కాబట్టి ఆ పర్టికులర్ లీలలు పురస్కరించుకుంటూ కూడా రథయాత్ర జరుగుతుంది. ఈ రెండు కారణాలు.